అందరికీ నమస్కారం. Telugu Bhakti songs by Prajna YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం భగవద్గీతలోని పదమూడవ అధ్యాయం సంపూర్ణంగా నేర్చుకుందాం. ఈ పదమూడవ అధ్యాయం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము అంటారు. ఈ అధ్యాయంలో శ్రీకృష్ణుడు అర్జునుడితో మన శరీరం అంటే క్షేత్రము మరియు జ్ఞానస్వరూపుడైన ఆత్మ అంటే క్షేత్రజ్ఞుడు మధ్య తేడాను బోధిస్తాడు. ఇది ఆత్మజ్ఞానం, పరమాత్మ అనుభవానికి మార్గదర్శకం.
ఈ అధ్యాయంలో అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ఐదు ప్రశ్నల గురించి అడుగుతాడు. వాటికి సమాధానాలు శ్రీకృష్ణుడు వివరించి చెప్తాడు. ఆ ఐదు ప్రశ్నలు ఏమిటో వీడియో మొత్తం చూసి కామెంట్ సెక్షన్లో వాటి సమాధానాలను తెలుపగలరు.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ త్రయోదశోధ్యాయః. క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగః. మొదటి శ్లోకం. అర్జున ఉవాచ ప్రకృతిం పురుషం చైవ క్షేత్రం క్షేత్రజ్ఞమేవ చ ఏతద్వేదితుమిచ్ఛామి జ్ఞానం జ్ఞేయం చ కేశవ. వివరణ: ఓ కేశవ, ప్రకృతి స్వరూపం ఎట్టిది? పురుషుడెవ్వరు? క్షేత్రమనగానేది? క్షేత్రజ్ఞుడెవరు? జ్ఞానమనగానెట్టిది? జ్ఞేయమనగానేమి? వీటి స్వరూపమును తెలియగోరుచున్నాను. రెండవ శ్లోకం. శ్రీ భగవానువాచ ఇదం శరీరం కౌంతేయ క్షేత్రమిత్యభిధీయతే ఏతద్యో వేత్తి తం ప్రాహుః క్షేత్రజ్ఞ ఇతి తద్విదః. వివరణ: సర్వోత్కృష్ట దివ్య భగవానుడు ఇలా పలికెను: ఓ అర్జున, ఈ దేహం క్షేత్రము అని మరియు ఈ దేహమును గూర్చి తెలిసిన దానిని క్షేత్రజ్ఞుడు అని, ఈ రెండింటిని గురించి బాగా తెలిసిన ఋషులచే చెప్పబడినది. మూడవ శ్లోకం. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్ర క్షేత్రజ్ఞయో జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ.
వివరణ: ఓ భరతవంశీయుడా, నేను కూడా ప్రతి ఒక్క క్షేత్రమును ఎరింగిన వాడినే. ఈ శరీరమును క్షేత్రమని మరియు ఆత్మ పరమాత్మ క్షేత్రజ్ఞులని తెలుసుకోవడమే నిజమైన జ్ఞానముగా నేను పరిగణిస్తాను. నాలుగవ శ్లోకం. తత్క్షేత్రం యచ్చ యాదృక్శ్చ యద్వికారి యతశ్చ యత్ స చ యో యత్ప్రభావశ్చ తత్సమాసేన మే శృణు. వివరణ: వినుము, క్షేత్రము అంటే ఏమిటో దాని స్వభావం ఏమిటో నేను నీకు వివరిస్తాను. దానిలో మార్పు ఎలా సంభవిస్తుందో, అది దేనిచే సృష్టించబడినదో,
క్షేత్రజ్ఞుడెవరో,
వాని శక్తి సామర్థ్యం ఏమిటో కూడా వివరిస్తాను. ఐదవ శ్లోకం. ఋషిభిర్బహుధా గీతం ఛందోభిర్వివిధైః పృథక్ బ్రహ్మసూత్రపదశ్చైవ హేతుమద్భిర్వినిశ్చితైః. వివరణ: మహాత్ములైన ఋషులు క్షేత్రమును గూర్చి మరియు క్షేత్రజ్ఞుని గురించి సత్యమును పెక్కు విధములా వివరించి ఉన్నారు. ఎన్నో వేదమంత్రముల్లో కూడా ఇది తెలుపబడినది. ప్రత్యేకముగా బ్రహ్మసూత్రముల్లో ఇది సహేతుకముగా మరియు నిశ్చయాత్మకముగా తెలుపబడినది. ఆరవ శ్లోకం. మహాభూతాన్యహంకారో బుద్ధిరవ్యక్తమేవ చ ఇంద్రియాణి దశైకం చ పంచచేంద్రియ గోచరాః. వివరణ: పంచమహాభూతములు అహంకారము, బుద్ధి, అవ్యక్త మూల ప్రకృతి, పదకొండు ఇంద్రియములు, ఐదు జ్ఞానేంద్రియములు, ఐదు కర్మేంద్రియములు, మనస్సు మరియు ఐదు ఇంద్రియగ్రాహ్య విషయములతో ఈ యొక్క క్షేత్రము కూడి ఉన్నది. ఏడవ శ్లోకం. ఇచ్ఛా ద్వేష సుఖం దుఃఖం సంఘాతశ్చేతనా ధృతిః ఏతత్ క్షేత్రం సమాసేన సవికారముదాహృతం. వివరణ: వాంఛ మరియు ద్వేషము, సంతోషము మరియు దుఃఖము, శరీరము, చైతన్యము, మనోబలము ఇవన్నీ కలిపి క్షేత్రము మరియు దాని మార్పులు అనబడతాయి. ఎనిమిదవ శ్లోకం. అమానిత్వమదంభిత్వం అహింసా క్షాంతిరార్జవం ఆచార్యోపాసనం శౌచం స్థైర్యమాత్మ వినిగ్రహః. వివరణ: జ్ఞానులకు, బ్రహ్మనిష్ఠులకు, సాధువులకు, భక్తులకు ఉండవలసిన లక్షణములు తనను తాను పొగడకుండుట, డంబము లేకుండుట, అహింస, ఓర్పు, రుజుత్వము, ఆచార్యుని సేవ, బాహ్యాభ్యంతర శుచి, మనోనిగ్రహము కలిగియుండునవి విజ్ఞానమనబడును. తొమ్మిదవ శ్లోకం. ఇంద్రియార్థేషు వైరాగ్యం అనహంకార ఏవ చ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. వివరణ: ఇంద్రియ విషయముల యందు వైరాగ్యం కలిగి ఉండుట, అహంకారం లేకుండుట, జన్మ మృత్యు జరావ్యాధులచే కలుగు దుఃఖమును దోషముగా భావించుటను జ్ఞానమనబడును. పదవ శ్లోకం. అసక్తిరనభిష్వంగః పుత్రదార గృహాదిషు నిత్యం చ సమచిత్తత్వం ఇష్టానిష్టోపపత్తిషు. వివరణ: ఏ విషయమందును ఆసక్తి లేకుండుట, పుత్ర దారాగృహములయందు వ్యామోహం లేకుండుట, ఇష్టానిష్టములు ప్రాప్తమగునప్పుడు సర్వవేళలా సమచిత్తం కలిగి ఉండుటయే జ్ఞానమనబడును. పదకొండవ శ్లోకం. మయి చానన్యయోగేన భక్తిరవ్యభిచారిణి వివిక్త దేశ సేవిత్వం అరతిర్జన సంపది. వివరణ: పరమేశ్వరుడనగు నాయందు నిశ్చలమగు భక్తి కలిగియుండుట, ఏకాంత ప్రదేశమందుండి ఆత్మానందమును అనుభవించుట, జనసమూహములయందు ప్రీతి లేకుండుట. పన్నెండవ శ్లోకం. అధ్యాత్మ జ్ఞాన నిత్యత్వం తత్వజ్ఞానార్థ దర్శనం ఏతజ్ఞానమితి ప్రోక్తం అజ్ఞానం యతతో వ్యథా. వివరణ: ఆత్మధ్యానమందు సదా మనస్సును నిలుపుట, ఆత్మతత్వజ్ఞానము వలన కలుగు మహాప్రయోజనమును ఇట్టిదని తెలుసుకొనుటయే జ్ఞానమనియు, దీనికి వ్యతిరేకమగు ప్రకృతి గుణములు కలిగియుండుటను అజ్ఞానమని తెలియవలెను. పదమూడవ శ్లోకం. జ్ఞేయం యత్తత్ ప్రవక్ష్యామి యజ్ఞాత్వామృతమశ్నుతే.
అనాదిమత్ పరం బ్రహ్మ నాసత్తన్నా సదుచ్యతే. వివరణ: ఏది తెలియదగిన పరబ్రహ్మమో, దేనిని తెలుసుకొని మనుజుడు అమృత రూపమగు మోక్షమును పొందుచున్నాడో అట్టి విషయమును స్పష్టముగా చెప్పుచున్నాను. ఆది అంతము లేని ఆ పరబ్రహ్మము
ఉన్నది అని గాని లేదు అని గాని చెప్పబడదు.
పద్నాలుగవ శ్లోకం. సర్వతః పాణిపాదం తత్ సర్వతోక్షిశిరోముఖం సర్వతః శృతిమల్లోకే సర్వమావృత్య తిష్టతి. వివరణ: తెలియదగిన ఆ పరబ్రహ్మము అంతటా చేతులు, కాళ్ళు, కన్నులు, శిరస్సులు, ముఖములు, చెవులు కలది అయి సకల ప్రాణుల యందును అచేతన వస్తువుల యందు వ్యాపించి ఉన్నది. పదిహేనవ శ్లోకం. సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృ చ. వివరణ: అట్టి ఆ బ్రహ్మము సకలేంద్రియములను వాటి గుణముల యందు ప్రకాశింపచేయునదియు సకలేంద్రియములు లేనిది, దేని చేతను అంటబడక సమస్త జగత్తును భరించునట్టిది, సత్వ రజో తమో గుణములు లేనిది, శబ్దాదుల మూలముగా గుణములను పొందినదై ఉన్నది. పదహారవ శ్లోకం. బహిరంతశ్చ భూతానాం అచరం చరమేవ చ సూక్ష్మత్వాత్ తదవిజ్ఞేయం దూరస్థం చాంతికే చ తత్. వివరణ: ఆ బ్రహ్మము లోపల బయట నిశ్చలముగా వెలుగుచు కదలక కదుల్చు స్థావర జంగమాత్మకమై ఉన్నది. అట్టి ఆ జ్ఞేయ బ్రహ్మము సూక్ష్మముగుట వలన ఆత్మజ్ఞాన సాధన కలిగిన అంతరదృష్టి గల వారిని మిక్కిలి సమీపముగా, ప్రాపంచికమగు అజ్ఞాని దృష్టికి మిక్కిలి దూరంగా గోచరమగును. పదిహేడవ శ్లోకం. అవిభక్తం చ భూతేషు విభక్తమివ చ స్థితం భూతభర్తృ చ తత్ జ్ఞేయం గ్రసిష్ణు ప్రభవిష్ణు చ. వివరణ: ఆ జ్ఞేయ బ్రహ్మము సకల ప్రాణులయందు విభజింపబడనిదైనను ఉపాధుల భేదముచే విభజింపబడినట్లు అజ్ఞానులకు కనబడుచు సృష్టి స్థితి లయలకు కారణమై ఉన్నది. పద్దెనిమిదవ శ్లోకం. జ్యోతిషామపి తజ్జ్యోతిః తమసః పరముచ్యతే జ్ఞానం జ్ఞేయం జ్ఞానగమ్యం హృది సర్వస్య విష్ఠితం. వివరణ: ఆ బ్రహ్మము సూర్య చంద్ర అగ్నులకు ప్రకాశమునిచ్చునది అయి అజ్ఞానముగు తపస్సున కంటే వేరైనది అయి ఉన్నది. ఆత్మానాత్మ విచారణయే జ్ఞానము. తెలియదగిన జ్ఞేయమే ఆ పరబ్రహ్మము. జ్ఞానగమ్యమగు ఆ పరమాత్మ అమానిత్వాది సద్గుణ సంపత్తి చేతనే పొందబడుచున్నాడు. సర్వుల హృదయమునందున్నాడు. పంతొమ్మిదవ శ్లోకం. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్తయే తద్విజ్ఞాయ మద్భావాయోపపద్యతే. వివరణ: ఈ ప్రకారముగా క్షేత్రమును జ్ఞానము జ్ఞేయములను గురించి సంక్షేపముగా చెప్పబడినది. నా భక్తుడు దీనిని బుద్ధియోగముచే చక్కగా నెరింగి నా భావముగు దైవత్వమును పొందుచున్నాడు. ఇరవై శ్లోకం. ప్రకృతిం పురుషం చైవ విద్యనాదీవుభావపి వికారాంశ్చ గుణాంశ్చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. వివరణ: త్రిగుణాత్మకమగు ప్రకృతి పురుషుడు అనాదిగా నున్నారని ఎరుగుము. మనోబుద్ధింద్రియ వికారములగు సుఖదుఖములు ప్రకృతి వలన పుట్టునుగా ఎరుగుము. ఇరవై ఒకటవ శ్లోకం. కార్యకారణకర్తృత్వే హేతుః ప్రకృతిరుచ్యతే పురుష సుఖ దుఃఖానాం
భోక్తృత్వే హేతురుచ్యతే.
వివరణ: ఈ దేహము ఏర్పడుటకు ప్రకృతియే కారణమగుచున్నది. సుఖదుఖములను అనుభవించుటకు పురుషుడగు జీవుడే కారణమని చెప్పబడుచున్నది. ఇరవై నాలుగవ శ్లోకం. య ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వథా వర్తమానోపి న స భూయోభిజాయతే. వివరణ: ఈ విధంగా జీవుని పరమాత్మ అంశగా నెరిగి గుణములతో కూడిన ప్రకృతిని వివేచనాపరుడై తెలుసుకొనుచున్నాడో వారు గృహస్థాశ్రమమునందున్నను
సన్యాసాశ్రమమందున్నను
ఆ పరమాత్మ యందు లయమగుదురు. అదే ముక్తి. ఇరవై ఐదవ శ్లోకం. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే.
వివరణ: కొందరు ధ్యానము ద్వారా తమ హృదయములలో ఉన్న పరమాత్మను దర్శించటానికి ప్రయత్నిస్తారు. మరియు ఇతరులు దీనినే జ్ఞాన సముపార్జన ద్వారా పొందటానికి ప్రయత్నిస్తారు. ఇంకా మరికొందరు ఈ విజ్ఞానమును కర్మ మార్గము ద్వారా సాధించుటకు పరిశ్రమిస్తుంటారు. ఇరవై ఆరవ శ్లోకం. అన్యే త్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతి పరాయణాః. వివరణ: ఇంకా కొందరు ఈ ఆధ్యాత్మిక మార్గముల గురించి తెలియని వారు వాటి గురించి ఇతరుల దగ్గర విని ఆ సర్వోన్నత భగవానుని ఆరాధించటం మొదలు పెడతారు. ఇలా భక్తితో మహాత్ముల దగ్గర శ్రవణం చేయటం చేత వారు కూడా క్రమక్రమంగా ఈ జనన మరణ సంసార సాగరాన్ని దాటగలరు.
ఇరవై ఏడవ శ్లోకం. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావర జంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. వివరణ: ఓ భరతవంశీయులలో శ్రేష్ఠుడా, ఈ సమస్త చరాచర ప్రాణులు ఈ క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుడు యొక్క సంయోగం వలననే ఉన్నాయని నీవు తెలుసుకొనుము.
ఇరవై ఎనిమిదవ శ్లోకం. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి.
వివరణ: సమస్త ప్రాణులలో ఆత్మతో పాటుగా ఉన్న పరమాత్మను చూసిన వాడే మరియు ఆ రెంటిని ఈ నశ్వరమైన శరీరంలో అనశ్వరమైన వాటిగా చూసిన వాడే నిజంగా చూసినట్టు.
ఇరవై తొమ్మిదవ శ్లోకం.
సమపశ్యన్ హి సర్వత్ర సమవస్థితమీశ్వరం నహి నస్త్యాత్మనాత్మానం తతో యాతి పరాంగతిం.
వివరణ: సర్వప్రాణులలో సమానముగా పరమాత్మగా ఉన్న ఆ భగవంతుణ్ణి చూసేవారు తమ మనస్సుచే తమను తామే దిగజార్చుకోరు. తద్వారా వారు పరమ పదమునకు చేరుకుంటారు. ముప్పైవ శ్లోకం.
ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః యః పశ్యతి తథాత్మానం అకర్తారం స పశ్యతి.
వివరణ:
త్రిగుణాత్మికమగు ప్రకృతి చేతనే సమస్త కర్మలు జరుగుచున్నవని, ఆత్మను కర్త కాని వానిగా ఎవరు చూచున్నారో వాడే జ్ఞాననేత్రము గలవాడు అగుచున్నాడు. ముప్పై ఒకటవ శ్లోకం. యదా భూత పృథగ్భావం ఏకస్థమనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తదా. వివరణ: విభిన్న వైవిధ్యములతో కూడిన జీవరాశులు అన్నీ ఒకే ప్రకృతిలో స్థితమై ఉన్నట్టు చూసినప్పుడు మరియు అవన్నీ దాని నుండే ఉద్భవించినవి అని అర్థం చేసుకున్నప్పుడు వారు బ్రహ్మజ్ఞానమును పొందుచున్నారు. రెండవ శ్లోకం. అనాదిత్వాన్ నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. వివరణ: ఓ కుంతి తనయుడా, పరమాత్మ నాశము లేనిది, అనాది అయినది, భౌతిక లక్షణములు ఏవీ లేనిది, దేహములోనే స్థితమై ఉన్నా అది ఏమీ చేయదు మరియు భౌతిక శక్తిచే ఏమాత్రం కళంకితం కాదు.
ముప్పై మూడవ శ్లోకం.
యథా సర్వగతం సాక్ష్యాత్ ఆకాశం నోపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మానోపలిప్యతే. వివరణ: సర్వత్రా వ్యాపించియున్న ఆకాశము సూక్ష్మమగుటచే దేనిచేతను అంటబడకయున్నదో అట్లే సకల జీవములను ప్రకాశింపజేయుచున్న పరమాత్మ పాప పుణ్య కర్మలచే అంటబడడు. ముప్పై నాలుగవ శ్లోకం. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృత్స్నం ప్రకాశయతి భారత. వివరణ: ఎలాగైతే ఒక్క సూర్యుడే సమస్త సౌర కుటుంబమును ప్రకాశింపజేయునో అలాగా ఒక్క ఆత్మయే మొత్తం శరీరమును ప్రకాశింపచేయును. ముప్పై ఐదవ శ్లోకం. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞాన చక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. వివరణ: జ్ఞానచక్షువులచే ఈ క్షేత్రము మరియు క్షేత్రజ్ఞుడు యొక్క భేదమును గ్రహించేవారు మరియు భౌతిక ప్రకృతి నుండి విముక్తి పొందే పద్ధతి తెలిసిన వారు పరమపదమును చేరుకుంటారు.
ఇతి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగో నామ త్రయోదశోధ్యాయః. శ్రీకృష్ణార్పణమస్తు.